ఇక పొద్దు పొద్దునే మొదలు పెట్టావా?
కిందికి వస్తుంది.
వాసులాల.
కిందికి వస్తుంది.
కోలోర పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల చేదు నమిలిందే రామ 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 రామ. తలకు పోసుకుందే నా నేల తల్లే, అలికి పోసుకుందే ముక్కు సుక్కల్లే, సత్తి మూటల్లే సగబెట్టుకుందే బాయి గిర్కన పల్లె.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. సెల్లగాలి మోసుకొచ్చెరా సేను సిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల చప్పట్లు, గట్టి మోపులు కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కంగులోన కాసి పెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు.
మనసున్నది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల చిత్రాల. మనసున్నది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల.
మర్రి కింద చూడబోదమా మనం ఆడబోదమా, సద్దుల బతుకమ్మలట సత్తి పిండి దంచునట గుడికి చూద్దామా.
మా బతుకమ్మ మల్లొచ్చే ఏడు రావమ్మ, మా బతుకమ్మ మల్లొచ్చే ఏడు రావమ్మ.
కనిపిస్తుంది.
హనుమాన్ మందిర్ పప్ప.
ఇగో నాన్న గిట్లా, ఇగో ఇట్లా ఇదంతా ఇది ఇది గ్రామ పంచాయతీ ఉండే ముందు. ఇది పాత కూడా గ్రామ పంచాయతీ. ఇంట్లో కొందరికి కొన్ని రోజులు స్కూల్ కూడా నడిచింది. ఆ స్కూల్ ఎందరో మందికి విద్య నేర్పిన స్థలం ఇది.
రైట్.
ఇట్లా రా, ఇగో అది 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 కమటపురం నూతి అంటుండే, ఇది పెద్ద నూతి అంటుంది. నీటి మొత్తము అంతా ఈ నూతిని లాగిన వాళ్ళే ఊళ్ళే ప్రతి ఒక్కరు.
రైట్.
కూడా ఇది మూడు సంవత్సరాలు అయిపోయింది. ఇక్కడ ఆత్మీయ సమ్మేళన జరుపుకుంటున్నాం. ఇవి వెళ్ళిపోయి ఇప్పుడు నలభై నలభై రెండు సంవత్సరాలు అవుతుంది. అయితే ఎక్కడ ఎక్కడ కలవలేమని పెళ్లిళ్ళలో పోతే నేను వచ్చినప్పుడు వాళ్ళు రాలు, వాళ్ళు వచ్చినప్పుడు నేను రాను. అందుకని ఈ ఆత్మ సమ్మేళన పెట్టినందుకు ధన్యవాదాలు. వీడికి వచ్చిన తర్వాత మేము పోచమ్మ గుడి, హనుమల్ల టెంపుల్, మళ్ళా ఏమి మైసవ్వ, మళ్ళా ఏమి సవారి బంగ్లా అన్ని చూసి ఈ ఆటలు కూడా ఆడుతున్నాం. ఎందుకంటే కలిసినందుకు.
నలభై సంవత్సరాల తర్వాత ఇలా గెట్ టుగెదర్ కావడం చాలా సంతోషంగా ఉంది. వీరి జ్ఞాపకాలు అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా చాలా మెచ్యూర్గా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఒక నెల రోజుల నుంచి చాలా ప్లాన్ గా ఈ ప్రోగ్రామ్ ని నిర్వహిస్తున్నారు. దీనికి వాళ్ళ శ్రమ ఎంత ఉంది. కోర్ కమిటీ సభ్యులు మాత్రం వాళ్ళకి అసలు పొద్దున్న నుండి సాయంత్రం వరకు వాళ్ళ సేవలు అసలు వీళ్ళ సేవల్ని అర్థం చేసుకొని ఈ ఊరు వాళ్ళు కూడా వీళ్ళకి సపోర్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ అనేది మూడు సంవత్సరాలుగా కంటిన్యూ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. మరియు ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా ముందు ముందు జరగాలని మేము ఆశిస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ వల్ల ఈ ఊర్లో పాత విలేజ్ వీళ్ళు ఉండే ఈ ఊరు మొత్తం ఈ ప్రాజెక్ట్ వల్ల షిఫ్ట్ అయిపోవడం వల్ల వీళ్ళందరూ కూడా వివిధ ఊర్లకి షిఫ్ట్ అయిపోయారు.
పోనాం కొంచెం.
కాబట్టి వీళ్ళందరూ గెట్ టుగెదర్ గా వచ్చి ఆ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ పాత పాఠశాల మరియు ఆ పోచమ్మ టెంపుల్, హనుమాన్ టెంపుల్ దగ్గర వీళ్ళందరూ కూడా వాళ్ళ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ చాలా కంటతడి కూడా పెట్టుకున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇలా చూడడం చాలా ఆనందంగా ఉంటుంది. మాకు కూడా ఈ మా అత్తమ్మ వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. తరాలకి ఈ ఇవన్నీ కూడా మేము ఈ ముందు తరాలకి మెసేజ్ గా ఈ ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాం. వాళ్ళు కూడా ఇట్లా.
యూనిటీగా ఉండాలి. ఆ పాత ఊర్లో ఉండే ఈ పెద్ద మనుషులు ఎట్లున్నారో వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటూ ముందు తరాల వాళ్ళు కూడా వీళ్ళని ఫాలో అవుతూ మంచి ఇలాంటి ప్రోగ్రాంలు నిర్వహించాలని మేము కూడా ఆశిస్తున్నాం.
ఈరోజు పాత తోయగూడలో ఈ ఇది ఆత్మీయ సమ్మేళనము మేము ఈరోజు ఘనంగా జరుపుకున్నాం. గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ మహా సమ్మేళనానికి ఈ ప్రజలు చాలా ఎత్తున సహకరిస్తున్నారు. ఈ సమ్మేళనం ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సాత్నాల ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. అదే క్రమంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏదైతే ఇప్పుడు మేమున్న మేము ఏదైతే ఈ గడ్డ మీద ఉన్నామో ఈ గ్రామం నుండి ఈ గ్రామం నుంచి మొత్తం కూడా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి వివిధ గ్రామాల నుంచి కూడా మేము ఈ గ్రామాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినా జరిగింది.
ఏయ్ చిన్న పోయి బంద్ చేయ.
మరి మేము యువకులము, మరి గౌరవనీయులు పెద్దలు, మేమందరం కూడా ప్రతి గత మూడు సంవత్సరాల నుంచి కూడా మా యొక్క పూర్వీకుల యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ యువకులందరూ కూడా ఉద్యోగులు, నిరుద్యోగులు, తర్వాత ఏదైతే రిటైర్మెంట్ రిటైర్మెంట్ ఉన్నట్టు ఉద్యోగులు కూడా మరి ఈ సమ్మేళనానికి పాలు పాల్గొని మరి మేమందరం కూడా గతంలో జరిగినటువంటి మా యొక్క నలభై సంవత్సరాల నుంచి మేము ఏ గడ్డ మీద పుట్టినామో ఆ గడ్డ మీద బట్టి మా యొక్క రాగడి వ్యవసాయ భూములు కానీ, మా పాత నిర్మాణం బట్టి మా యొక్క జ్ఞాపకాలు కానీ మరి మేము ఈ సమ్మేళనను గుర్తు చేసుకుంటూ ప్రతి వాళ్ళం కూడా ఎంతో సంతోషంగా ఈ మా సమ్మేళనాన్ని విజయవంతం చేసినందుకు మా ప్రజలందరూ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఏయ్.
దేశం అంటే మట్టి కాదో, దేశం అంటే మనుషులో అని గురుజాడ అప్పారావు చెప్పినట్టుగా మేము నలభై సంవత్సరాల క్రితం ఈ మట్టి నుంచి విడిపోయి వేరే వేరే గ్రామాలకు వలస వెళ్ళిన మా మధ్య అనుబంధం అనేటువంటిది ఎప్పటికీ ఈ విధంగానే కలిసి ఉంటుంది. మా మా తోయగూడ యొక్క కీర్తి, ఘన కీర్తి కలిగినటువంటి తోయగూడ గ్రామంలో మా యొక్క పూర్వీకులు ఎలా ఉంటుండే, మా యొక్క జీవనశైలి ఎట్లా ఉంటుండే, మా మధ్య అనుబంధాలు ఎట్లా ఉంటుండే అని చెప్పి మా యొక్క పూర్వీకుల నుంచి, మా తాతలు తండ్రుల నుంచి మేము వాళ్ళ నుంచి తెలుసుకొని ఆ అనుబంధాలు ఏ విధంగా ఉంటుండే అని చెప్పి వాళ్ళ నుంచి తెలుసుకొని వాళ్ళ ద్వారా నేర్చుకొని అనేక అంటే ఈ టెక్నాలజీ డెవలప్ అయినటువంటి సందర్భంలో ఈ ఈ ఈ కాలంలో అనుబంధాలు తగ్గిపోతున్న తరుణంలో మా యొక్క పూర్వీకుల నుంచి మేము ఎంతో నేర్చుకొని కుటుంబ విలువల్ని పెంచుకునే విధంగా వాళ్ళ యొక్క వారసత్వాన్ని, ఘనమైన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ ఎంతో అంటే వారి యొక్క మా ఘన చరిత్ర నుంచి మేము ప్రేరణ పొంది మా తోయగూడ మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు అనేక గ్రామాలలో ఉన్నారు. అనేకమైన మంచి ఉద్యోగాలు సాధించి చాలా విభిన్నమైనటువంటి రంగాల్లో ఎదుగుతూ ఉన్నారు. మేమందరం ఒకే దగ్గర కలిసి ప్రతి సంవత్సరం ఈ విధంగా నిర్వహించుకుంటామని చెప్పేసి మేమందరం ఒక ఒక మేము నిర్వ నిర్వహించుకుంటున్నామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ప్రతిసారి కూడా ఈ యొక్క ఈ విధంగా కలుసుకోవడం అనేది మా యొక్క అనుబంధాల్ని పెంపొందించే విధంగా, సహాయ సహకారాలు పెంపొందించే విధంగా, ఎక్కడ ఉన్నా కూడా ఈయన మా తోయగూడ వాసి, మా రక్త సంబంధి సంబంధికుడిగా మేము భావిస్తూ మా యొక్క విలువల్ని పెంపొందించేలాగా మాకు ఉందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
నలభై సంవత్సరాల క్రితం అంటే దాదాపు ఈ సంవత్సరంతో నలభై ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా, అంటే నలభై ఒక సంవత్సరాల క్రితం సాత్నాల చెరువు పడుతున్నదంటే మా తాతలు తండ్రులు ఇక్కడ పుట్టి పెరిగి ఈ ఇండ్లని చేనులను వదిలిపో వెళ్ళేటప్పుడు ఎంత బాధతోటి ఎంత కన్నీటితోటి వెళ్ళిపోయినటువంటి సన్నివేశాన్ని మరి అప్పుడప్పుడు వాళ్ళు మరి వారు గ్రామాలలో స్థిరపడినా కూడా ఈ తోయగూడ గ్రామం గురించి ఆ పక్క గ్రామ ఆ ఊళ్ళో నివసిస్తున్నటువంటి గ్రామస్తులతోటి చర్చించి మరి బాధపడుతూ ఒక్కోసారి నా చేనుని, నా ఇంటి స్థలాన్ని, నా గ్రామాన్ని, నా చదువుకున్న బడిని, గుడిని చూద్దామని చెప్పి మరి ఎప్పుడు ఆరాటపడేటువంటి వాళ్ళు. మరి మేము గత రెండు సంవత్సరాల నుంచి ఇది మూడో సమ్మేళనం. మరి ఇలా అందరినీ ఒకే వేదిక మీద ఒకే గ్రామంలో ఒకే ఈ ఒకటే కుటుంబ తీరంగా ఉన్నటువంటి గ్రామం, ఎంతో ఐక్యతకు పేరు పేరుగాంచినటువంటి తోయగూడ గ్రామం. మరి అప్పుడు ఆదిలాబాద్ నియోజకవర్గంలోని మరి అతిపెద్ద గ్రామము, మరి పంట పాడి పంటల్లో కూడా పేరుగాంచింది. అప్పుడు ఈశ్వర్ పత్తి అంటే ఫస్ట్ మొట్టమొదటి ఆదిలాబాద్ నియోజకవర్గం ఆదిలాబాద్ జిల్లాలో మరి తోయగూడ గ్రామంలో పండించినటువంటి గ్రామంగా పేరు పొందింది. మరి అప్పుడు సాత్నాల ప్రాజెక్టు పడి మరి సారాంత భూముల్ని, పెరుగటువంటి భూముల్ని అన్న నాన్న మామ కాకా అని బయట అంటే సఖ్యతతోటి ఎంతో ప్రేమ అనురాగాలతోటి ఉండి అన్ని కులాలకు అన్ని మతాలకు కలిసిమెటువంటి ఊరిని వదిలిపెట్టిన బాధని మరి ఎంతో ఘోరంగా మరి మా పెద్దలు చెప్పుతూ పాపం అప్పుడప్పుడు వచ్చి చూసే చూసేవారు. ఇప్పుడు మేము చేసినాం ఇది అందరికీ ఒకే రోజు ఈ ఫిబ్రవరి పదో తారీఖు నాడు ప్రతి సంవత్సరము అందరం ఒకే జాగల మన ముప్పై ఏడుల గ్రామ ముప్పై ఏడు గ్రామాలకు వలస వెళ్ళినటువంటి గ్రామస్తులందరినీ పిలిపించుకొని ఇక్కడ అందరినీ ఒకరినొకరిని కలుసుకొని మా ఇంటి స్థలాలను, మా పొలాలను, మేము చదువుకున్న బడిని, గుడిని, మరి మరి మా వాగుని ఇవన్నీ చూసి ఆనందపడుతూ ఒకసారి దుఃఖపడుతూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమం మరి ఇది రాష్ట్రం లెవెల్లో కూడా మరి చూసిండ్రు. మరి ఇంత మంచి గ్రామం ఇక్కడ చూస్తే మరి ఇవన్నీ ఇడిసబెట్టి త్యాగం చేసినటువంటి గ్రామం. ఈ ఒక్క గ్రామం మున్పు గురైతే మరి దాదాపు ఒక నలభై యాభై గ్రామాలకు ఇరవై ఎకరాల భూమికి లీలిచ్చినటువంటి దాతలైన్లు ఈ తోయగూడ గ్రామస్తులు అని చెప్పి బయట చెప్తుంటే మాకు కొంచెం ఆనందం అనిపిస్తుంది. ఒక పక్కన బాధపడుతూ ఈ భూమిని ఈ ఈ పుట్టిన భూమిని రుణం తీర్చుడు కోసమే ప్రతి సంవత్సరము ఫిబ్రవరి పదో తారీఖున వచ్చి ఈ రుణం తీసుకోవడం కోసం మాకు ఈ అవకాశం మాకు కల్పించిన మా మా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అందరికీ నమస్కారం. అంటే ఏడుచుకుంటాం పోయినాం కదా, వాస్తవమే కదా.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో ఈ తోయిగూడ గ్రామాన్ని వదిలి వివిధ గ్రామాలలో స్థిరపడి పడ్డటువంటి మా గ్రామవాసులు అందరూ ఒకరినొకరు కలుసుకోవాలన్న ఉద్దేశంతో గత మూడు సంవత్సరాలుగా ఈ పూర్వ తోయిగూడ ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం జరుగుతూ ఉన్న విషయం. అయితే ఇక్కడ మా గ్రామం ఎందరో మందికి ఆదర్శం తోయిగూడ గ్రామం అంటే. ఎందుకోసం అంటే ఈ సాత్నాల ముంపుకు గురైన గ్రామాలల్లా పెద్ద గ్రామం మాదే. ఇక్కడ ఉన్నటువంటి మేమందరం మా గ్రామాన్ని ఖాళీ చేసి వివిధ గ్రామాలలో స్థిరపడి స్థిరపడ్డాం. కానీ మేము నష్టపోయినాం. కానీ వివిధ గ్రామాలకు మాత్రం ఇవాళ అన్నం పెడుతున్న గ్రామం. ఎందుకోసం అంటే మా గ్రామం ఖాళీ అయింది. ఈ సాతనాల వాటర్తోని అనేక గ్రామాలల్లో ఇప్పుడు కూడా మూడు మూడు పంటలు తీస్తున్న గ్రామాలు చాలా ఉన్నాయి. మేము నష్టపోయినాం నిజమే, కానీ ఎదుటి వాళ్ళు ఆ వాళ్ళు కూడా రైతులే, వాళ్ళు కూడా మా వాళ్ళే కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉంటున్నారంటే ఇదంతా మా తోయిగూడ గ్రామ ప్రజల త్యాగ ఫలితమే. అందుకోసం నేను నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మా యువకులు ఉన్నారు. అంటే మేము అప్పుడు నేను minimum seventh eighth ninth tenth చదువుతుంటిని. అప్పుడే మేము ఈ గ్రామం వదిలిపెట్టి వెళ్ళినాం. ఇప్పుడు మాకు పుట్టిన పిల్లలు, మళ్ళీ తర్వాత మా స్నేహితుల పిల్లలు ఇక్కడ ఒకరికొకరు పరిచయం, ఈ సమ్మేళనం ద్వారా ఒకరికొకరు పరిచయం కావడం, ఇక్కడ అందరం కలిసి ఈరోజు ఇంత సంతోషంగా ఆనందంగా ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషం. అందరికీ ఈ సమ్మేళన కార్యక్రమాన్ని మా మిత్రులందరూ, మా పెద్దలు ఉన్నారు, నాకన్నా పెద్దోళ్ళు కూడా ఉన్నారు, నాతో చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, అందరు కలిసి జయప్రదం చేసిన దానికి మా తోయిగూడ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఎలుముగాలి మొత్తం వస్తుంది, ఎలుముగాలి మొత్తం వస్తుంది.
కట్ట మీద.
తిన్నది అది.